పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలం మండల కేంద్రంలోని ప్రధాన చౌరస్తా వద్ద ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ జయంతి, గుమ్మడి విఠాలరావు గద్దర వర్ధంతిని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షులు మాడ నారాయణ రెడ్డి నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మాడ నారాయణ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం రావడం కోసం అన్ని సంఘాల సంబంధిత ప్రభుత్వ, ప్రైవేటు అధికారులను ఒక్క పార్టీకి తెచ్చి తెలంగాణ ఉద్యమాన్ని మొదలుపెట్టి తెలంగాణ రాష్ట్రం సాధించే వరకు కూడా అహర్నిశలు కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడానికి కష్టపడినటువంటి వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ అని చెప్పుకోవచ్చని, అందుకే ఆయన జ్ఞాపకాలు, ఆయన చేసిన త్యాగాలు వెలకట్టలేనివని అన్నారు. అలాగే విఠలరావు వర్ధంతి పురస్కరించుకుని వారి ఆత్మకు శాంతి చేకూరాలని నివాళులర్పిస్తూ మాట్లాడుతూ తన గొంతుకను కళం పెట్టి ప్రజల సమస్యలను పాటల రూపంలో ఆడుకుంటూ తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేసిన యోధుడు విఠలరావు గద్దర్ మనకు దూరం కావడం చాలా దురదృష్టకరమని, ఆయన చేసినటువంటి సేవలను స్మరించుకుంటూ నివాళులర్పించడం జరిగిందని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షులు మాడ నారాయణ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షులు మాడ నారాయణ రెడ్డి, ఉద్యమకారుల ఫోరం మండల అధ్యక్షులు గోషిక తిరుపతి, హర్షణపల్లి రాజు, తాజా మాజీ సర్పంచులు గోలివాడ తాజా మాజీ సర్పంచ్ ధరణి రాజేష్, కొల్లూరి సత్య సతీష్, తెలంగాణ ఉద్యమకారులు పెంటకుంట శివ, గాదం శివ మధు, నాయకులు జంగంపల్లి రాజు, కొత్త రవి, భూమేష్, శేఖర్, రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
జయశంకర్ గారు ప్రొఫెసర్ గారి తొంభై ఒకటవ జయంతి సందర్భంగా ఈరోజు అంతర్గాం మండల కేంద్రంలో ఘనంగా కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. మరియు గద్దర్ గారి మూడవ వర్ధంతి సందర్భంగా వారు కూడా తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొని మరి వాడవాడల పాటలు పాడుకుంటూ తెలంగాణ రావాలి అని చెప్పి మన గాన పద్యాలతో ప్రజలకు విన్నవించి అందరికీ తెలియజేసి తెలంగాణ ఉద్యమంలో అరవై తొమ్మిదిలో కానీ మరియు మలిదశ ఉద్యమంలో కానీ వారు చేసిన పోరాటం గద్దర్ గద్దర్ గారు కూడా వారి వర్ధంతి మూడవ వర్ధంతి సందర్భంగా వారికి కూడా మేము పాదాభివందనం చేస్తూ వారికి పుష్పాంజలి చేస్తున్నాం. మరి జయశంకర్ గారు కూడా పిహెచ్డి చేసి వారు ఒక అరవై తొమ్మిదిలో ఉద్యమం చేసిరు. మరి మలిదశ ఉద్యమంలో కూడా కేసీఆర్తో సలహాదారుగా ఉండి ఆయన అంతకుముందు కూడా ఒక ప్రొఫెసర్గా, ఒక ప్రిన్సిపల్గా, రిజిస్టర్గా, తర్వాత వైస్ ఛాన్సలర్గా, కాకతీయ యూనివర్సిటీ ఛాన్సలర్గా కూడా నిర్వర్తించడం జరిగింది. వారు కూడా తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొని వాళ్ళు వారి మరి జయంతి మరి వర్ధంతిని ఇవాళ మండల కేంద్రంలో దిగ్విజయంగా పూర్తి చేస్తున్న సందర్భంగా మీ అందరూ వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.